కోడిగుడ్డు పొరుటు ఎట్లా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత కొంచెం సాల్టు, పసుపు వేసి కలపాలి. అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేయాలి. అవి వేగిన తర్వాత బ్రౌన్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. నేను రా నాలుగు గుడ్లు అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. మీరు ఎన్ని గుడ్లు అయినా వేసుకోవచ్చు. దీనిలో ఇప్పుడు కారము, సాల్ట్ వేయాలి. వేసి బాగా తిప్పుతూ ఉండాలి. తిప్పి ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని రెండు కలుపుతూ ఉండాలి. కలుపుతూ అట్లా తిప్పుతూ ఉంటే దానికి అంటకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి గుడ్డు పొరుటు ఎట్లా తయారు చేయాలో చూశారు కదండి. దీన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎట్లా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.